Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యము. నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని ఆధారం చేసుకొని కొన్ని మాటలు మనము ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సత్యము అనగా దేవుడు సత్యవంతుడుగా మనం బైబిల్ గ్రంథంలో మనం గమనించవచ్చు. సత్యవంతుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ, సత్యవంతమైన వాక్యాల్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఇక్కడ చదువుకున్న దృష్టాంతంలో చాలా ప్రాముఖ్యమైన అంశము కనిపిస్తూ ఉంది. మొదటి నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే దేవునితో మాట్లాడిన సందర్భంలో దేవుడు రెండు పలకల మీద ఆజ్ఞలను ఇచ్చుటలో సందర్భాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. డైరెక్ట్గా మనం అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటే 34వ అధ్యాయం మొదటి వచనంలో, మరియు యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము, నీవు పగులుగొట్టిన మొదటి పలకల మీద ఉన్న వాక్యములను నేను ఈ పలకల మీద రాసేదను. అనగా దేవుడు తిరిగి మోషేతో మాట్లాడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. మోషే దేవుడు సారిసారికి ప్రతిసారి చాలా సందర్భాల్లో చాలా విధాలుగా దేవుడు మోషే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ విషయంలోనే మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒక నరునితో ముఖాముఖిగా మాట్లాడుట అనే మాటని మోషే జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే ఒక స్నేహితునితో ఏ విధంగా మాట్లాడతారో ఆ విధంగా దేవుడు మోషేతో మాట్లాడినట్లుగా స్వయంగా బైబిల్ గ్రంథంలోనే ఆ వచన భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒక స్నేహితునితో మాట్లాడినట్లుగా దేవుడు మోషేతో మాట్లాడాడు. ముఖాముఖిగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అలాంటి దృష్టాంతాలు మోషే జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ కూడా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న అంశం ఏంటంటే, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుకో, నీవు పగులు కొట్టిన మొదటి పలకల మీదున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను. అనగా ముందు దేవుడు రాసిన ఆ రెండు పలకల్ని మోషే పగలగొట్టడము, ఆ దృష్టాంతం మనము నిర్గమకాండం 34 అధ్యాయం ముందు అధ్యాయాల్లో మనం గమనించవచ్చు. మన అంశం సత్యం కాబట్టి ఆ అంశాన్ని మనం దాటి వెళ్ళిపోతూ ఉన్నాం. మరలా రాస్తానని దేవుడు మోషేకి సెలవిస్తూ ఉన్నారు. రెండో వచనంలో చూస్తే, ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి రావలెను, అక్కడ శిఖరం మీద నా సన్నిధిన నిలిచి ఉండవలెను. అనగా సీనాయి కొండ మీద శిఖరము మీద ప్రభు సన్నిధి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ నువ్వు నిలిచి ఉండము. నిలిచి ఉండే సీనాయి పర్వతమునకు ఎక్కి వచ్చే ఆ సందర్భములో ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు. ఎందుకంటే అది దేవుని సన్నిధి, పరిశుద్ధ స్థలము, పరిశుద్ధులు మాత్రమే వెళ్ళదగిన సందర్భం. ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు. ఏ నరుడును ఈ కొండ మీదకి ఎక్కడైనాను కనపడకూడదు. ఆ శిఖరము మీద ఉన్న యెహోవా సన్నిధి దగ్గర మాత్రమే కాదు, కానీ ఆ కొండ ప్రమేదములో, కొండ మీద కానీ కొండ పరిసరాల్లో కానీ ఎక్కడా ఉండకూడదు. ఈ కొండ ఎదుట గొర్రెలనైనను ఎద్దులనైనను మేయకూడదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నారంటే ఆయన యొక్క ప్రభావం, ఆయన యొక్క శక్తి అగ్ని ధూమము వలె ఉందని యేసుప్రభు వారు, మన దేవుడు సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినప్పుడు అగ్ని పలకల మీద రాస్తున్న ఆ సందర్భంలో అగ్ని ధూమమయమైంది అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక అగ్ని కురిస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఆయన అంత శక్తివంతుడు. ఆ శక్తివంతుడైన దేవుడు వచ్చినప్పుడు గొర్రెలు మేకలు అక్కడ ఉంటాయి, దహించిపోతాయి. పాపాత్ములు, అర్హత లేని వారు, ఆధిక్యత లేని వారు, పరిశుద్ధత లేని వారు వస్తే వాళ్ళు కూడా అక్కడ పతనమైపోయే అవకాశం ఉంది. కాబట్టి దేవుడు సెలవిస్తున్నా కాబట్టి 4వ వచనం, కాబట్టి అతడు మొదట పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కుము. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందల కన్నే లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి కొండకు ఎక్కగా మేఘములో యెహోవా దిగి, ఎక్కడొచ్చాడు ఆయన వాహనము? మేఘం. మేఘములో ఎప్పుడైతే దేవుడు మోషేకి చెప్పాడో అలానే ఉదయాన్నే లెగిసి ఎవ్వరితోనూ రాకుండా మోషే ఒక్కడే ఆ రెండు పలకలను సిద్ధపరచుకొని దేవుడు చెప్పిన ఆ ప్రాంతానికి శిఖరము మీద యెహోవా సన్నిధిన నిలిచి ఉన్నప్పుడు దేవుడు మేఘములో దిగి వచ్చి అతనితో నిలిచి యెహోవా అనునామము ప్రకటించెను. ఇక్కడ మన అంశం మనం జ్ఞాపకం చేసుకుంటే, అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు, అనగా దేవుడు ఒకానొక సందర్భంలో మోషే అంటే, అయ్యా నేను నిన్ను చూడాలంటే నువ్వు నన్ను డైరెక్ట్గా చూడలేవులే, నేను అలా దాటి వెళ్ళిపోతూ ఉంటాను, నా వెనక సైడ్ నుంచి నా వెనక పారిశ్యమును చూడు అన్నారు. అంటే ఆయన యొక్క ప్రభావం అలాంటిది. దేవదూతలంతటి వారు కూడా పరలోకపట్నంలో ఆయనని చూడలేక రెండుతో తమ రెక్కలతో ముఖాన్ని, శరీరాన్ని, దేహాన్ని కప్పుకుంటూ గాలిలో ఎగురుతూ సింహాసనాసీనుడైన దేవుణ్ణి నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేస్తున్నారు. అది ఆయన శక్తి, ఆయన యొక్క స్థితి. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే దాటి వెళ్ళిపోతున్న దేవుని గురించి చెప్తున్న ఒక మాటలో మన సందర్భానుసారమైన మాట, యెహోవా కనికరము కలిగిన వాడు, యెహోవా దయ కలిగిన వాడు, యెహోవా దీర్ఘశాంతము కలిగిన వాడు, యెహోవా విస్తారమైన కృప కలిగిన వాడు, యెహోవా విస్తారమైన సత్యము గల దేవుడు మన దేవుడు. ఉదయకాలమందు మన అంశం కూడా సత్యం. మన దేవుడు సత్యవంతుడు. ఇక్కడ అనేక వివరణలు ఉన్నాయి. ఆయన కనికరం కలిగిన వాడు. అవును నిజమే, మన దేవుడు కనికరం కలిగిన వాడు, మన దేవుడు దయ కలిగిన వాడు, మన దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాడు, మన దేవుడు కృప కలిగిన వాడు. అంత మాత్రమే కాదు కానీ మన దేవుడు విస్తారమైన సత్యం కలిగిన వాడు. ఆయన సత్యవంతుడు, ఆయనే సత్యవంతుడు. ఆయన మాటలు, క్రియలు, వాక్యము, లేఖన భాగాలు, ఆయన జన్మం, ఆయన జీవితం అన్నీ పరిశుద్ధమైనవి. అసలు ఆయనే సత్యవంతుడు. అలాంటి సత్యవంతుడైన దేవుణ్ణి నమ్ముకునే స్థితిలో, సత్యమైన మార్గములో మనం నడిచే స్థితిలో దేవుడు మనల్ని ఉంచిన ఆ సత్యవంతునైన దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగాలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. మీరు సత్యం గల దేవుడు నాయన, అందుకే మీకు స్తోత్రవందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.